హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఈవినింగ్ టైంలో చేసుకోవడానికి కరకరలాడే పకోడాని చేసి చూపించబోతున్నా. అది కూడా తోటకూరతో. తోటకూరతో చేసుకునే ఈ పకోడా అనేది తినడానికి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక ఆకుకూర తినము అని మారం చేసే పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే ఆకుకూరను కూడా మంచిగా తినేస్తారు. చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. ఎంతో కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మరి మీరు ట్రై చేస్తారు కదా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక ఇంచు అల్లంని, 3 పచ్చిమిర్చిని వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కట్ట ఆకుకూరను తీసుకొని శుభ్రంగా కడిగిన తరువాత చిన్నగా కట్ చేసేసుకోవాలి. మనం కర్రీస్లోకి కానీ ఫ్రైలోకి కానీ ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆకుకూరను ఎప్పుడూ కూడా మనం శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసేసుకోవాలి. చాలామంది కట్ చేసుకున్న తరువాత కడుగుతూ ఉంటారు. అలా కడగడం వల్ల అందులోని విటమిన్స్ అన్ని వెళ్ళిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా అంటే ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసేసుకోండి. అలాగే ఒక గుప్పెడు పుదీనాకుల్ని కూడా వేసుకోండి. ఈ ఫ్లేవర్స్ రెండు కూడా మనకి ఈ పకోడాలో చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు నచ్చకుంటే స్కిప్ చేసేసుకొని మనం ఆకుకూరతో మాత్రమే పకోడాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా అంతా కూడా మనం చిన్నగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తోటకూరని, కొత్తిమీరని, పుదీనాకుల్ని, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని నైస్గా పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇవి గ్రాముల్లో చెప్పాలి అంటే మనకి ఒక పావు కిలో దాకా ఉంటాయి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా అటుకుల్ని వేసుకోవాలి. ఇందులోకి అటుకులు కంపల్సరీ. అటుకులు వేసుకోవడం వల్ల చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. అందుకని మీరు ఒక 3 స్పూన్ల దాకా అటుకులను అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇలా కాస్త చేత్తో నలిపి వేసుకోవడం వల్ల ఇవంతా కూడా మంచిగా కలిసిపోతాయి. లేదంటే మిక్సీ గిన్నెలోకి వేసి ఒక రౌండ్ మనం గ్రైండ్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవచ్చు. కాస్త క్రష్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. కాస్త చేత్తో నలుపుతూ కలిపాము అంటే మనకి ఉల్లిపాయలు, ఆకుకూర అనేది బాగా నలిగిపోయి కలిసిపోతాయి. అందుకని చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా నలుపుతూ కలుపుకోవాలి. ఇలా అంతా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా శనగపిండిని వేసుకోండి. మనం తీసుకున్న ఒక కట్ట తోటకూరకి 50 గ్రాముల శనగపిండి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఏ కప్పుతో అయితే మనం శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పచ్చికారాన్ని, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్రని, మరికొద్దిగా చిల్లీ పౌడర్ని, అలాగే కొద్దిగా ధనియాల పొడిని వేసుకోవాలి. మనం పచ్చిమిర్చిని 3 వేసుకున్నాం కదండి. ఇప్పుడు మరికొద్దిగా చిల్లీ పౌడర్ని వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకోవాలి. మీరు కావాలంటే నిమ్మరసం ప్లేస్లో చాట్ మసాలాని కానీ ఆమ్చూర్ పౌడర్ని కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇక్కడ మనం శనగపిండి ఒక కప్పు అయితే హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకున్నాం కదండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల కరకరలాడుతూ వస్తాయి. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయండి. అందుకని ఎప్పుడు కూడా మీరు ఏ పకోడా చేసినా సరే కొద్దిగా బియ్యపిండి అయితే యాడ్ చేసేసుకోండి.
ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలపండి, గట్టిగా చేత్తో నలుపుతూ. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ బాగా మరిగాక అప్పుడు మనం కలుపుకున్న ఈ పకోడా మిశ్రమంలోకి కొద్దిగా శనగపిండిని కానీ, లేదా ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండిని కానీ వేసి నేను వీడియోలో చూపించిన విధంగా
వేళ్ళ సహాయంతో పై పైన కలపాలి. అంటే ఇప్పుడు మనం వేసుకున్న పౌడర్ అనేది లోపలి దాకా కలిసిపోకూడదు. పైన ఒక కోటింగ్ లాగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. అందుకని చూడండి, ఇలా పొడి పొడిగా అనుకుంటూ కలుపుకోవాలి. గట్టిగా ఫ్రై చేయకండి. వేళ్ళ సహాయంతో మాత్రమే పొడి పొడిగా కలపండి. అప్పుడు మనకి పకోడా అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని ఆయిల్కి సరిపడా ఇలా చిన్న చిన్న పకోడాల్లాగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని నురగ తగ్గాక అటు ఇటు తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఎప్పుడైతే ఇవి క్రిస్పీగా అయిపోయాయో అప్పుడు మనం వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవడమే. చాలా చాలా తక్కువ నూనె పీల్చుకొని చాలా కరకరలాడుతూ ఉంటాయండి. మనకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికైనా లేదా పప్పు సాంబార్లోకి నంచుకోవడానికైనా చాలా బాగుంటుంది. మనం ఇలా చేసి పెట్టుకున్న పకోడాని 4 నుంచి 5 రోజుల వరకు వాడుకోవచ్చు. అంటే మనం ఎక్కడైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కూడా టూర్ అలా వీటిని మనం ఫ్రై చేసేసుకొని స్టోర్ చేసేసుకొని అయినా తీసుకెళ్ళచ్చు. చాలా చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఆకుకూర పకోడాని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.